Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా ఇక్కడైతే నేను మా ఫ్రెండ్స్ తోటి బయటకైతే వచ్చానండి. ఎక్కడికి అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్దాం ఆడాళ్ళు అయితే డీమార్ట్కి, లేకపోతే ఇలా నేషనల్ మార్ట్కి వచ్చాము. ఇవాళ డీమార్ట్కి వెళ్ళలేదు. మాకు దగ్గరలో కొత్తగా చెప్పాను కదా నేషనల్ మార్ట్ అయితే పెట్టారని చెప్పి అక్కడికైతే వచ్చాము. సో నేనైతే ఏం కొనలేదు, అంటే ఏమంటే కొన్ని కొన్నాను అంతే. సో పిల్లలకి రేపు స్కూల్లో, అంటే రేపంటే సాటర్డే రోజు స్కూల్లో పిల్లలకి food festival ఉందన్నమాట. సో అందుకే లక్ష్మి గారి వాళ్ళ పిల్లలు మా పిల్లలు కూడా ఒకే స్కూలు, సో అందరికీ ఉంది. సో వాటికి కొన్ని ఐటమ్స్ అనేవి ఇంట్లో మేమే ప్రిపేర్ చేసి ఇవ్వాలి కదా, సో వాటికి కావాల్సినవి కొందాం అని చెప్పేసి వచ్చామన్నమాట. నేనైతే ఆల్రెడీ కొన్ని బ్లింకిట్లో పెట్టేసా కావాల్సినవి అన్నీ కూడా. లక్ష్మి గారు కావాల్సినవి ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నారు. సరేలే అని చెప్పి నేను కూడా అలా వచ్చాను అనమాట సరదాగాన. అయితే పేపర్ ప్లేట్స్ అవి కావాలి, అప్పుడు గుర్తొచ్చింది నాకు. సరే అని చెప్పి నేను కూడా తీసుకుంటున్నాను. సో నేను చేసే రెసిపీ ఏంటి అంటే donuts అనమాట విష్ణుకి. అంటే ఒకళ్ళు 2 రెసిపీస్. సో నేనేంటి అంటే విష్ణు ఒక రెసిపీ ఒక గేమ్ అనమాట విష్ణుకి. లక్కీ వచ్చేసి ఇన్స్టెంట్గా వాళ్ళే ప్రిపేర్ చేసుకుంటారంట, వాళ్ళందరూ కలిసి పాస్తా వాళ్ళే ప్రిపేర్ చేస్తారంట. సో నాకైతే నేను చేసిస్తానన్నాను కానీ వద్దమ్మా మేము కలిసి చేస్తామని చెప్పి నాచోసు, ఆ తర్వాత సాసు, ఆ తర్వాత ఈ పాస్తా అవన్నీ లక్కీకి. సో నేను వాడికి ఏం చేసి ఇవ్వాల్సిన అవసరం లేదు. విష్ణుకి మాత్రం donuts అయితే చేసి ఇవ్వాలి. సో దానికోసం ప్లేట్స్ అయితే చూస్తున్నాను. లక్ష్మి గారు అయితే ఫ్రైడ్ రైస్ చేస్తున్నారంట, అలాగే కార్న్ సమోసా. సమోసా ఇన్స్టెంట్గా మనం ఫ్రై చేసేవి ఉంటాయి కదా, సో అవైతే ఇక్కడ ఉంటాయి కదా ప్యాకెట్స్ అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. కాకపోతే లేవండి పాపం, మళ్ళీ వేరే దగ్గర షాప్లో వేరే దగ్గర నుంచి తెప్పించారంట. అంటే సమోసా రెసిపీ అంటే చాలా చేసి ఇవ్వాలి కదా, అన్ని చేయలేము అని చెప్పేసి ఇన్స్టెంట్ మిక్స్లు ఉంటాయి కదా, సో వాటి కోసం వస్తే అవేమో ఇక్కడ లేవు. సరే అని చెప్పి నేనైతే ఇదిగోండి ఈ ప్లేట్స్ అయితే తీసుకున్నాను donuts పెట్టి ఇవ్వడానికి బాగుంటుందని. ఆ తర్వాత ఇంకా షాపింగ్ అంతా నాది కాదండి, లక్ష్మి గారిది. ఆ తర్వాత ఆ అక్క, ఆ పద్మిని అక్క కూడా కొన్ని తీసుకున్నారు. నేనైతే జస్ట్ బిస్కెట్స్ అవి తీసుకున్నాను అంతే. ఆ తర్వాత ఈ బెడ్షీట్స్ చూస్తున్నాను. అంటే యాక్చువల్గా నా షాపింగ్ ఏం లేదు, నేను ఖాళీయే. వాళ్ళు కావాల్సిన గ్రాసరీస్ అవి వాళ్ళు తీసుకుంటున్నారు. నేనేంటి అంటే సరే బెడ్షీట్స్ చూద్దాము, కొత్తవి తీసుకుందాం కదా అని చెప్పి చూస్తున్నాను. ఇక్కడైతే 500 600 అలా ఉన్నాయన్నమాట బెడ్షీట్ ప్రైజెస్. అయితే లక్ష్మి గారు అన్నారు, లేదండి క్వాలిటీ అంత ఏం బాగాలేదు, ఇవి కాటన్ అని చెప్తారు కానీ వాష్ అయిన తర్వాత సిల్క్ లాగా వచ్చేస్తున్నాయి అని చెప్పి చెప్తున్నారనమాట. వద్దు అని చెప్పేసి సరే అని చెప్పి చూస్తున్నా. <clears throat> నేనైతే బెడ్షీట్స్ కూడా ఏం తీసుకోలేదు, అంత సూపర్గా ఏం అనిపించలేదు.
ఆ తర్వాత ఇంక ఇవి వచ్చేసి బ్లాంకెట్స్ 600ది 300 ఆఫర్లో వస్తుంది. మరి అది నిజంగా 600 ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ ఇవి మాత్రం 300కి ఆఫర్ అని చెప్పి పెట్టారు. ఓకే, అంటే ఆల్రెడీ నా దగ్గర అయితే ఇంట్లో బ్లాంకెట్స్ అయితే ఉన్నాయి, అందుకే నేను అవి కూడా ఏం తీసుకోలేదు, జస్ట్ అలా మీతో షేర్ చేస్తున్నాను. అదిగోండి చెప్పాను కదా, సమోసా, కార్న్ సమోసా కోసం అయితే ఇక్కడికి వచ్చారనమాట. మామూలుగా అయితే మా ఇంటి దగ్గరికి వారం వారం ఒక ఆటో వస్తుంది. ఏంటి ఈ ఇన్స్టెంట్ సమోసాలు, ఇన్స్టెంట్ వెజ్ రోల్స్ ఇలాంటివన్నీ కూడా ఇన్స్టెంట్గా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇదిగోండి ఇలా ప్యాకెట్స్ లాగా చేసి ఇస్తారు. మనం అవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలో అప్పుడు ఫ్రై చేసుకోవడమే. అవైతే ఇంటి దగ్గరికి వస్తాయి. అంటే నేను ఎప్పుడు కొననులేండి, కాకపోతే ఇప్పుడు అవసరమైనప్పుడు రావు కదా. సో పాపం లక్ష్మి గారు చూశారు కానీ అవి ఏమీ లేవు. ఇవన్నీ కూడా చికెన్ టిక్కీస్, చికెన్ సాసేజెస్, అవి చికెన్ ఫ్రైసే ఉన్నాయి మ్యాక్సిమం. ఇటువైపు అంతా, అటువైపు అంతా వెజ్ అంటే ఆలు ఫ్రైసే ఉన్నాయన్నమాట, ఫ్రెంచ్ ఫ్రైస్ అవన్నీ. ఇవన్నీ దాదాపు 6 మంత్స్ పాటు స్టోర్ చేసుకోవచ్చు అంటే అండి. అంటే నేనైతే ఇవి అస్సలు ఎప్పుడు ఇప్పుడుకొచ్చి కొనలేదు, ఒకసారి ఎప్పుడో ఫ్రెంచ్ ఫ్రైస్ కొన్నాను అంతే. ఇంక అప్పటి నుంచి ఎప్పుడు నేను అసలు ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా కొనలేదు. ఇది కేజీ ప్యాకెట్ ఎంత ఉందో తెలుసా? 275 రూపీస్ ఉందండి. ఆఫర్ పోంగానే ఇదిగోండి 275 కాదు 278 ఆఫర్ పోంగా, లేదంటే 300 చేంజ్ ఉంది. ఎందుకు శుభ్రంగా మనమే ఒక 2 కేజీలు ఇంట్లో కానీ చేసి పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో మహా అయితే కేజీ పొటాటోస్ 40 రూపీస్ ఉన్నాయి. చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంచక్కా ఫ్రై చేసుకొని తినొచ్చు. అందుకే నేను ఫ్రెంచ్ ఫ్రైస్ అసలు నేనేం కొనను ఇలాంటివి, నేను అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను కదా, మీకు తెలుసు కదా. సో ఇంకా పాపం లక్ష్మి గారికి కావాల్సినవి అయితే ఇంకా అక్కడ దొరకలేదు. మిగతావి ఇంకా తను ఫ్రైడ్ రైస్ చేస్తా అన్నారు కదా, సో దానికి సంబంధించినవి ఈ బాస్మతి రైసు, ఇంకా అలాగే తను గ్రాసరీస్ కూడా తీసుకున్నారు. ఇంక ఇక్కడేమో biscuits buy one get one offer ఉంది. అయినా నేనేం తీసుకోలేదు, కపం చేస్తుంది ఎందుకులే అని చెప్పి. యాక్చువల్గా నాకు కూడా ఇష్టమే ఈ డార్క్ ఫ్యాంటసీలు, తర్వాత ఈ లోటా చోకోపైలు, పిల్లలతో పాటు నేను కూడా తింటా. కాకపోతే కప్పం చేస్తుంది ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. హైడ్ అండ్ సీక్ బిస్కెట్ ఒకటే తీసుకున్నా. ఆ తర్వాత ఎక్కువగా మేము మ్యారీగోల్డ్, నేను మా వారు టీతో ఎక్కువ తింటాం అన్నమాట ఇవి. సరే అని చెప్పి ఇంక ఇది పెద్ద ప్యాకెట్, ప్రతిరోజు 20 రూపీస్ ప్యాకెట్స్ ఎందుకులే తేవడం అని చెప్పేసి ఇంక ఇది 150యో 170యో ఎంతో వచ్చింది, అంటే ప్రైస్ తగ్గిందనమాట కొంచెం. సరే అని అదొకటి తీసుకున్నాను. ఆ తర్వాత మీకు లాస్ట్ టైం నేను చాక్లెట్ బాల్స్ అంటే పీనట్ చాక్లెట్ బాల్ చూపించా కదా, సో ఇవేనండి ఈ చాక్లెట్స్, అంటే హ్యాజిల్ నట్స్తో ఉంటాయి.
నేనేమో పీనట్స్తో చేశాను. చాక్లెట్లో పీనట్స్ ఫ్రై చేసేసి కొంచెం ఖర్జూరం యాడ్ చేసి లడ్డూలా చేశాను కదా. సో సేమ్ టేస్ట్ అయితే ఉందన్నమాట. అందుకే మీకు చూపిస్తున్నాను. అక్కడ ప్రైస్ చూడండి ఎంత ఉందో, అది అసలు చాలా ప్రైస్ ఉంటుంది అది. ఇంకా చెప్పాలంటే బై వన్ గెట్ వన్ ఆఫర్లో ఉంది అది కూడా. అయినా అవసరం లేదు, మనం ఇంట్లో చేసుకోవచ్చు ఎంచక్క. చాక్లెట్ కనుక మన దగ్గర ఉంటే హ్యాజిల్ నట్స్ కానీ, లేకపోతే ఈ బాదం పప్పు కానీ, లేకపోతే ఈ జీడిపప్పు, లేకపోతే పల్లీలు ఫ్రై చేసుకొని అందులో కలిపి చాక్లెట్స్ చేసుకుంటే చాలా బాగుంటాయి. సో ఇంకా కావాల్సినవేవో కొన్ని తీసుకొనేసి ఇంకైతే వచ్చేసామన్నమాట. సో మీకు డౌట్ రావచ్చు, ముగ్గురున్నారు ఒక బండి మీద ఎలా అని. సో లక్ష్మి గారు బండి మీద లక్ష్మి గారు వచ్చారు, నేను పద్మిని అక్క ఒక బండి మీద వచ్చామన్నమాట. సో అక్కడ చెరుకు రసం తాగేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. అసలు ఎండ ఉందండి, చూడ్డానికేమో చాలా చలిగా ఉంది. ఇంట్లో ఉన్నంతసేపు అసలు ఫ్యాన్ కూడా వేసుకోవట్లేదు, కానీ బయటికి వెళ్తే మాత్రం ఎండ, నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మీరు అనుకోవచ్చు భారతి ఇయర్ రింగ్స్ ఎందుకు తీసేసావు అని చెప్పి. అంటే నాకు కొంచెము చెవులు బాగా మంట పుడుతూ ఉన్నాయి, అందుకే అప్పుడప్పుడు ఇయర్ రింగ్స్ తీసేస్తూ ఉంటా అనమాట. కానీ చాలామందికి నచ్చదు ఇయర్ రింగ్స్ తీస్తే, భారతి తీయకు ఇయర్ రింగ్స్ అని చెప్పేసి నాకు కామెంట్ పెడతా ఉంటారు. అంటే ముందు రోజు తీసేసానండి, తర్వాత పెట్టుకోవడం మర్చిపోయాను. ఇంకోటి ఏంటంటే కొంచెం దురదగా అలా ఉందన్నమాట ఇయర్ రింగ్స్, అందుకే తీసేసా. ఒక 2 డేస్ ఆగి పెట్టుకుందాంలే అని చెప్పి. సో ఇంకా వాళ్ళు సడన్గా బయటకు వెళ్దామని పిలిచేసరికి ఇంకా అలా వెళ్ళిపోయా, వేసుకోలేదు నేను. ఆ తర్వాత ఇంక నేనైతే పడుకున్నానండి. ఇంకొచ్చి ఇంకా మామయ్య అయితే భోంచేసేసారంట, నేను కూడా కొంచెం అన్నం తినేసి పడుకునేసాను. అసలు మధ్యాహ్నం donuts చేద్దాము, పిల్లలు వచ్చిన తర్వాత అవ్వదు అనేసి అనుకున్నాను. ఎండలో వెళ్ళి వచ్చేసరికి ఇంకా నాకు నిద్ర వచ్చేసిందా, అలా పడుకుని పోయాను. ఇంకా మా వాళ్ళు వచ్చినప్పుడు లేచాను నేను. లేచిన తర్వాత ఇంకా సరే అని చెప్పి ఇంకా టీ పెట్టాను. ఫస్ట్ టీ పెట్టాను, పాలు ఇరిగిపోయాయి. అదేంటో అన్నీ వేసేసాక ఇరిగిపోయాయి అవి. అందుకే మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చి ఫస్ట్ ఒకసారి చెక్ చేస్తున్నాను పాలు మరగబెట్టి, అంటే విరిగిపోతే మళ్ళీ ఎందుకులే టీ పొడి కూడా వేస్ట్ అయిపోద్ది కదా అందుకని. అదిగోండి చూసారా, టీ అంతా మొత్తం అంతా విరిగిపోయింది. ఎందుకో అర్థం కావట్లేదు, ఏమో మరి. సో మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చి మళ్ళీ పాలైతే మరగబెడతాను టీకి. ఇంకా పిల్లలకి స్నాక్ అంటే ఎప్పుడైనా తింటారు కదా అని చెప్పి మ్యాగీ తెచ్చానండి, ఓ పెద్ద ప్యాకెట్ మ్యాగీ, ఎప్పుడైనా ఆకలేసినప్పుడు ఉంటుంది కదా అని. ఇంకా చూసారంటే అదే అడుగుతారు. ఇంక ఇప్పుడు తెచ్చిన ప్యాకెట్స్ అక్కడ ఉన్నాయి, డిమార్ట్ నుంచి బిస్కెట్స్ను ఈ మ్యాగీ అవి తెచ్చాను. అవి చూడంగానే ఇంక అడిగారనమాట, చేసివ్వమ్మా అని. సరేలే అని చెప్పి ఇంక వాళ్ళిద్దరికే చేసా. మావయ్య మా వారికి చేసిస్తానంటే వద్దన్నారు, మాకు టీ ఒకటే చాలు ఏమొద్దు అని అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా వాళ్ళ వరకు ఇదిగోండి మ్యాగీ అయితే చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా టీ అయితే మరుగుతుంది. ఫస్ట్ టీ తాగాలండి. నిద్రపోయి లేచిన తర్వాత అసలు మైండ్ అంతా ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే చాలా పని ఉంది. మధ్యాహ్నం కనుక పడుకోకుండా ఉండుంటే పని అయిపోయేది. అంటే డిష్ వాషర్లో గిన్నెలు పెట్టాలి, కొన్ని ఉన్నాయని మార్నింగ్ పెట్టలేదన్నమాట. గిన్నెలు పెట్టాలి, తర్వాత పప్పు రుబ్బాలి, ఇడ్లీకి పప్పు నానబెట్టి వెళ్ళాను. సో అవి రుబ్బాలి. ఆ తర్వాత ఒక 50 donuts చేయాలి. ఆ తర్వాత ఇంక వీళ్ళకేమో బట్టలు. సడన్గా ఇప్పటికిప్పుడు ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ డ్రెస్ కోడ్ కూడా ఉందిరా, వైట్ అండ్ బ్లాక్ వేసుకోవాలి అని చెప్పేసి చెప్పారు. సో ఏంటో నాకు అసలు ఏ అర్థం కావట్లేదు వీళ్ళ బట్టల సంగతి.
ఈ షర్ట్ డాడీ దగ్గరికి వెళ్ళు, డాడీని అడుగు ఫస్ట్.
ఓ పని చేయి, బట్టలు లేకుండా వెళ్ళిపో.
ఏ నీ సంగతి ఏంటి?
అని నేను చెప్పా కదా, హుడీని ఆ బ్లాక్ ప్యాంట్ వేసేసుకుంటా.
ఈ హుడ్డీనా?
నాకన్నీ వైట్ హుడీలు ఉన్నాయా?
లేవు, ఆ ఉన్నాయి.
వైట్ హుడ్డీ ఉంది విష్ణు, నువ్వు దానికి మరకలు అంటించుకున్నావురా.
అయితే
అరే అయితే నువ్వు మరకలేనే అంటించుకుని ఉండాలి, సిగ్గులేనోడా.
చూడు, అన్నిటికీ మరకలు అంటించేసుకున్నావు, నేనేం చేయాలి?
ఇంకోటి ఉంది కదమ్మా, లోపల పెట్టు.
దానికి వైట్ ఇచ్చావు.
ఇది వేసుకో, ఇది వేసుకోరా బాబు, ఇది వేసుకో.
మమ్మీ ఇంత లోపల హుడీ పెట్టావు కదా, అదేది విష్ణుది? ఒక హుడీ, వైట్ హుడీలు ఉంటాయి కదా నార్మల్.
అమ్మ గేమింగ్ది, గేమింగ్ గుడి
ఏమి అదే అమ్మా, దానికే మరకంటుకొని ఉంది. చిన్న మరక కాదు, అసహ్యంగా ఉంటది, వద్దు.
ఇది నీకు ఎంత అంటుకుంది ఏంటి? ఎంత అంటుకుంది చూడు అంతా అదే.
ఒరే నువ్వు ఇలా బట్టలు పాడు చేస్తుంటే నేనేం చేయగలరా?
ఆ పోలా కానీ నాకు షర్ట్ కానీ ఇచ్చాను నాకు.
నువ్వు పని చేయి, నువ్వు పని చేయి, బట్టలు లేకుండా వెళ్ళిపో.
ఏంటంటున్నావు? ఏమి ఇవ్వాలి?
అంతా అయిపోయిందమ్మా.
ఇది కానీ అది కానీ ఇచ్చాను.
అమ్మ నువ్వు నాకు అసలు,
సరే ఐదు అది వద్దు, అది ఆ డ్రెస్ దాని మీదకి మ్యాచ్ అవ్వలేదు.
అమ్మ డాడీ షాపింగ్ రావట్లేదు, నువ్వు బ్లింకిట్లో పెట్టేస్తావా?
ఏంట్రా
స్పూన్లు, గ్లౌజులు
అమ్మా అమ్మ నాకు షర్ట్ టక్కేసుకెళ్ళిపోతా.
నువ్వు నాకు మార్నింగ్ చెప్పాలి కదా, ఫోన్ చేశానా నీకు?
అంటే మార్నింగ్ చెప్పాను డాడీ నా చేసి డైరెక్ట్ ఈ రెండు కాలేజీ ఫోన్ పెట్టేసాడు.
అమ్మ నువ్వు ఎప్పుడేమో ఫోన్ చేసావు?
నేను ఆ డాడీకి చేశాను, అన్నయ్యకి ఏం కావాలా అని చెప్పి.
నేను చెప్పినా ఫోన్ పెట్టేసాడు మమ్మీ, ఏం చేయను ఇప్పుడు? పెట్టుకోవచ్చా లేదా? డాడీ చేత తెచ్చుకోవాలా?
డాడీతో వెళ్ళి తెచ్చుకో.
డాడీ అసలు రెస్పాన్స్ కూడా రావట్లేదు.
అడుగురా, పెట్టాలా డాడీ వెళ్తారా లేదా అడుగురా బాబు.
నేను టక్కేస్తాను.
డాడీ
టచ్ చేయడం పోరా బాబు, నాకు తెలియదు ఇంకా.
మమ్మీ బ్లింకిట్లో పెట్టేస్తాను.
చూసారు కదండి వీటితో నా బాధ. అస్సలు బట్టలు అంత ఈజీగా ఏది నచ్చట్లేదు. మళ్ళీ వైటు బ్లాకే కావాలని. యాక్చువల్గా షర్ట్స్ కొంటానురా అంటే మాకొద్దు, మేము షర్ట్లు వేసుకోం, మేము షర్ట్లు వేసుకోం అని చెప్పేసి 2 ఇయర్స్ నుంచి అస్సలు షర్ట్సే వేసుకోవట్లేదు. అన్ని టీ షర్ట్స్ హుడ్డీలే కావాలంట. ఒక్క ఎథనిక్ వేర్ కూడా లేదు. ఒకవేళ 1 2 నేను కొన్నా కూడా వేసుకోవట్లేదు, అవి పాడైపోతున్నాయి, పొట్టయిపోతున్నాయి. అందుకే అసలు నేను కొనట్లేదు. ఇప్పుడేమో వైట్ షర్ట్లు కావాలంట. ఇంకా హుడ్డీలు అయితే ఉన్నాయి, టీ షర్ట్స్ హుడ్డీలు అయితే ఉన్నాయి, కానీ షర్ట్స్ అయితే లేవు. మొత్తానికి వాడికి ఏదో ఒక డ్రెస్ అలా సెట్ చేశారనమాట వాళ్ళ డాడీ. లోపల వైట్ టీ షర్ట్ వేసుకొని, పైన ఒక షర్ట్ వేసుకొని, కింద బ్లాక్ ప్యాంటు.
లక్కీ కూడా అంతే, వైట్ హుడీ కింద బ్లాక్ ప్యాంటు అలా అయ్యింది. సో వాళ్ళకి బట్టలు ఇచ్చేసి ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇప్పుడైతే donuts అయితే చేస్తున్నాను. ఇంకా వంట చేయాలి, పప్పు రుబ్బాలి, అసలు ఎందుకులే అండి కంగారు కంగారు అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను 50 donuts అడిగారు. నేను చిన్నవి కనుక చేసుంటే 50 donuts వచ్చేవి కేజీ పిండికి. కాకపోతే నాకు ఇప్పుడు 30 వచ్చాయి, 50 donuts అయితే రాలేదు. ఇంక ఇక్కడేమో నేను ఎలా చేస్తున్నానంటే ఒక గ్లాసు వాటర్ని కొంచెం గోరువెచ్చని నీళ్ళు, ఒక గ్లాసు వాటరు, అలాగే ఒక హాఫ్ పాల ప్యాకెట్ రూమ్ టెంపరేచర్లో ఉండాలన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఏంటంటే అంత త్వరగా అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పాలు కనుక వేస్తే అంత త్వరగా యాక్టివేట్ అవ్వదు అనమాట ఈస్ట్ అనేది. కాబట్టి అన్ని రూమ్ టెంపరేచర్లోకి ఉండాలి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే మనకి త్వరగా పొంగుతుంది అనమాట. సో గోరువెచ్చని నీళ్ళు, పాలు, అలాగే ఒక 2 స్పూన్స్ వరకు ఈస్ట్, అలాగే ఒక కప్పు షుగరు, కొంచెం సాల్టు, ఒక 2 to 3 spoons వరకు ఆయిల్. బటర్ కూడా వేయచ్చు, నేనైతే ఆయిలే వేసాను. సో అవన్నీ వేసేసుకున్నాను. వేసేసుకొని షుగర్ కొంచెం కరిగిన తర్వాత ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. అంటే పావు కేజీ షుగర్ తీసుకున్నాను కేజీ మైదా పిండికి. సో ఇదిగోండి, ఇక్కడ నేనేంటి అంటే ముప్పావు కేజీ మైదా పిండి తీసుకున్నాను. తర్వాత సరిపోలేదు, కొంచెం పిండి జారైందని చెప్పేసి మళ్ళీ నేను ఇంకో కప్పు వరకు గోధుమ పిండి అయితే వేశాను. ఫస్ట్ గోధుమ పిండితోనే చేద్దాం donuts అనుకున్నాను, కాకపోతే సాఫ్ట్గా వస్తాయో రావో, సరే ఎందుకులే అని చెప్పేసి ఇంక మైదా పిండితోనే చేశాను. ఎందుకంటే నేను ఎప్పుడు గోధుమ పిండితోటి donuts అయితే ట్రై చేయలేదు, బాగా రాకపోతే మళ్ళీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా నేను మైదాతోనే చేశాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి కొంచెం లూజ్ అయ్యింది, అందుకని చెప్పేసి నేను మళ్ళీ గోధుమ పిండి అయితే కలుపుకున్నాను. అయితే ఇవన్నీ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి, ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడదు, అంటే కూల్గా ఉండకూడదు అనమాట. సో కూల్గా ఉంటే ఏంటి అంటే మనకు అంత త్వరగా పొంగదు పిండి అనేది. సో గోధుమ పిండి కూడా వేసేసుకొని సేమ్ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకోవడమేనండి. donuts అయితే చాలా ఈజీ. యాక్చువల్గా నాకు అనిపించింది ఈ chocolate donuts కంటే కూడా దీంట్లో వెజిటేబుల్ స్టఫింగ్ పెట్టుంటే, నేను ఇదివరకు మీతో షేర్ చేశాను కదా, క్యాబేజు, క్యారెట్, అన్ని వెజిటేబుల్స్, క్యాప్సికము ఇవన్నిటినీ కూడా కొంచెం బాగా చాప్ చేసేసి కొంచెం ఆయిల్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అదంతా ఫ్రై చేసేసుకొని కర్రీలాగా చేసి షుగర్ వేయకుండా ఈ బన్స్ లోపల పెట్టి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే చాలా బాగుంటాయి. అసలు నేను ఎందుకు ఆ రెసిపీ మర్చిపోయానా అనిపించింది. వీళ్ళకి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకోవచ్చురా అంటే ఇప్పటికిప్పటికి అవ్వదమ్మా, మనం ఏదైతే చెప్పామో అదే చేయాలి అని చెప్పి అన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా డోనట్సే చేసేసాను. ఎందుకో నాకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించలేదు నిజానికి చెప్పాలంటే, మరి ఎందుకో తెలీదు. సో పిండి అంతా కలిపేసి అదైతే పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా నేను ఇక్కడ ఏం చేశానంటే మధ్యాహ్నము అంటే బయటికి వెళ్తూ వెళ్తూ చిన్న కప్ అనుకొని పెద్ద కప్ తోటి మినపప్పు 2 కప్స్ నానబెట్టేశాను. అంటే నేను ఎప్పుడు మినపప్పు పావు కేజీ మినపప్పు నానబెడితే హాఫ్ కేజీ రవ్వ అయితే కలుపుతాను అనమాట, ఇడ్లీ రవ్వ. ఏమైందంటే అర కేజీ పప్పు నానబెట్టేశాను. అంటే వెళ్ళే కంగారులో మర్చిపోయి 2 కప్స్ వేసేసాను అనమాట. సో ఇప్పుడు 2 కప్స్ అంటే కేజీ రవ్వ కలపాలి కదా, ఆ గిన్నెలు లేవు. ఇంకా అసలు చూడండి కలిపేటప్పుడు కూడా కంగారు, గిన్నెలు సరిపోలేదు. తర్వాత ఏదో మొత్తానికి అలా కలిపాను. కలిపేసి ఇదేమో పొలో పెట్టను, బాక్స్లో ఉండేదేమో పొలో పెట్టను, పిండిని ఫర్మెంట్ ఏం చేయను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ గిన్నెలో ఉంది కదా, సో ఈ గిన్నెలో ఉన్నది నాకు ఒక 2 డేస్కి సరిపోతుంది. ఈ బాక్స్లో ఉన్నది మళ్ళీ థర్డ్ డే కానీ ఫోర్త్ డే కానీ అవసరమైతే అప్పుడు తీసి బయట పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకెక్కువ కలిపేశాను కదా, సో అందుకని అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను పిండిని. ఇది మాత్రం రేపటికి కావాలి కదా, సో దాని వరకు బయట ఉంచుకున్నాను అనమాట. పిండి రుబ్బే లోపల ఇదైతే కొంచెం ఫర్మెంట్ అయ్యింది. ఇంక ఈ లోపల మళ్ళీ వంట కూడా చేస్తూ ఉన్నానండి ఇంకోవైపు. ఇంకా అలా అన్నం అయ్యి స్టవ్ మీద పెట్టడం, మధ్యలో మా పిల్లలు వాళ్ళు ఫోన్లు, బబ్బా ఎందుకు చెప్తారులేండి. ఎందుకో ఇవాళ అంటే నేను ఎప్పుడైనా సరే ఏదైనా చేస్తే కొంచెం ప్లాన్డ్గా ఆర్గనైజ్డ్గా చేసుకుంటాను. ఇవాళ ఎందుకో తెలియదు కంగారు కంగారు అయిపోయిందండి అసలు. ఆ తర్వాత ఇదిగోండి పిండి ఇలా బాగా పొంగింది. ఇప్పుడు దీన్ని కొంచెం పొడి పిండి అయితే వేసుకోవాలి. కొంచెం పొడి పిండి వేసుకొని ఇలా మంచిగా సేమ్ చపాతీ పిండిలాగా మనం ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలన్నమాట. కలిపిన తర్వాత మనం donuts షేప్స్ లాగా చేసుకోవడమే. నాకైతే మాత్రం నేను చాలా ఫీల్ అయ్యానండి. స్టఫ్డ్ బన్స్ కనుక అయ్యి ఉంటే భలే ఉండేది, పిల్లలు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అది. అసలు నేను ఫస్టే ఆ పేరు ఇచ్చి ఉండాల్సింది. అంటే donuts కూడా పిల్లలకి ఇష్టమే, కానీ స్టఫ్డ్ బన్స్ అయితే ఏంటంటే పెద్దవాళ్ళు కూడా వస్తారు కదా, అంటే ఎక్కువగా food festival అంటే ఏంటంటే అందరం పేరెంట్స్ అందరం వెళ్తాం కాబట్టి ఈ చాక్లెట్స్ లేకపోతే ఈ donuts వీటికంటే కూడా ఎక్కువ హాట్ ఐటెం ఎక్కువ తింటారు. చాలామంది అందరూ ఫ్రైడ్ రైసు, బిర్యానీలు, మంచూరియా, నూడిల్స్ ఇట్లా చాలా చేస్తున్నారు. సో నేను చేద్దాం అనుకున్నాను, అసలే మనం బిర్యానీ బాగా చేస్తాం కదా అని. కాకపోతే మా పిల్లలు అమ్మ అందరూ అవే చేస్తున్నారమ్మా, నువ్వు వద్దు నువ్వు వద్దు అది చేయకు అని చెప్పేసి బలవంతంగా donuts చేయమని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంకా డోనట్సే చేశానన్నమాట. ఇదిగోండి ఇంక ఇలాగా ప్రెస్ చేసేసి డోనట్స్లో కూడా నేను ఇంకొకటి అనుకున్నానండి. ఏంటంటే చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి ఫ్రై చేసేసి లోపల చాక్లెట్ని ఫిల్ చేస్తాం కదా, సో అలా చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఏమన్నారంటే అమ్మ అలా చేయొద్దు, చూడ్డానికి అలా బాగోవు, నువ్వు ఇట్లా రౌండ్ షేప్స్ హోల్ వచ్చి గారెల్లాగా ఉంటాయి కదా అలాగే చెయ్యమ్మా అని చెప్పేసి మా విష్ణు ఉన్నాడు చూసారు, అస్సలు ఏది నేను చేద్దాం అనుకున్నది ఏది నన్ను చేయనీలేదండి వాడు. సరే పోరా బాబు నువ్వే కదా అమ్మేది, నాకే ఎందుకు నీకు నచ్చినట్టు చేసి ఇచ్చేస్తానులే అని చెప్పి ఇంక నేను కాంప్రమైజ్ అయిపోయాను నిజంగా చెప్పాలంటే. ఇవి చూడ్డానికి బాగుంటాయి, అంటే ఇట్లా గారెల్లాగా చేసినవి ఏంటంటే చూడ్డానికి బాగుంటాయి, కానీ ఆ లోపల ఫిల్ చేసామనుకోండి క్రీమ్ని, చాలా బాగుంటాయి అవి, ఇంకా ఎక్కువ బాగుంటాయి. కానీ వాడు ఒప్పుకోలేదు. సరే అని చెప్పి ఇంక నేను ఇలాగే చేసి ఇచ్చేసాను వాడికి. సో ఇదిగోండి ఇట్లా చేసేసి గారెల్లాగా చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచేస్తే అవి మళ్ళీ మంచిగా పొంగుతాయి. ఇలా పొంగిన వాటిల్ని ఏంటి అంటే ఇంక మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. డీప్ ఫ్రైయే కాబట్టి కొంచెం కడాయిలో నూనె అయితే వేసేసుకున్నాను. ఏంటి అంటే నూనె అసలు వేడిగా ఉండకూడదు, అంటే బాగా వేడిగా ఉండకూడదు. నూనె కొంచెం వేడెక్కితే చాలు. ఆ మంటని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల వరకు కుక్ అవ్వాలి కదా, అందుకే నూనె మరీ వేడి వేడిగా ఉండకూడదు. వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు ఎలా మనం ఫ్రై చేసుకుంటామో అలాగా స్లోగా కుక్ చేసుకోవడమే అనమాట, అంతే. సో ఇదిగోండి ఒకవైపు ఇవి కాలుస్తూ ఉన్నానా, ఇంకోవైపు గుడ్లు పులుసు అయితే చేస్తున్నాను. చెప్తున్నానా మధ్యాహ్నమే చేసేసి ఉండుంటే ఇంత టెన్షన్ ఉండేది కాదు నాకు. నేను అంతేనండి, ఏ పనైనా సరే పిల్లలు ఎవరు లేకుండా ఉన్నప్పుడే చేస్తాను. అందరూ వచ్చిన తర్వాత ఏంటంటే మొత్తం అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోద్దని నేను పిల్లలు వచ్చాక అసలు ఏ పని పెట్టుకోను. ఇంక ఇవాళ అలా అయిందనమాట. నిద్ర కోసం కక్కుర్తి పడితే ఇలా అయిపోయింది. సో మొత్తానికి చూసారా ఈ donuts ఎంత మంచిగా పొంగాయో. సో ఇప్పుడు దీన్ని ఇక్కడ మళ్ళీ ఇంకో మిస్టేక్ ఏం చేశానంటే, ఈ వేడి వేడి donuts ని షుగర్ పౌడర్లో కనుక అద్దాలి, ఫస్ట్ అద్దాలి, అది మర్చిపోయాను. వంట చేసే హడావిడిలో అది మర్చిపోయాను. donuts అన్నిటినీ తీసేసి పక్కన పెట్టేశాను ఫ్యాన్ గాలికి, చల్లారుతాయి కదా అని చెప్పి. ఆ తర్వాత ఇంక ఇక్కడేమో గుడ్లు పులుసు అన్నాను కానీ గుడ్లు సపరేట్గా పెట్టాను ఏంటి అనుకుంటున్నారు కదా, నేను గుడ్డు వేస్తే తినను, అందుకని పులుసు సపరేట్గా గుడ్డు సపరేట్గా పెట్టి తినేటప్పుడు పెట్టాను అనమాట వాళ్ళకి. ఎందుకు చెప్తారులేండి వాళ్ళు నా బాధలు. అయితే నేను షుగర్ పౌడర్ కోట్ చేయాలి అన్న సంగతి మర్చిపోయానండి. చల్లారిపోయిన తర్వాత చాక్లెట్ని, అంటే అన్నం తినేసిన తర్వాత ఇవి ఫ్యాన్ కింద పెట్టాను, చల్లారింది. donuts అన్నీ చల్లారిపోయిన తర్వాత చాక్లెట్ అయితే మెల్ట్ చేసి, డార్క్ చాక్లెట్ని మెల్ట్ చేసి దాంట్లో అయితే ఇలా కోట్ చేస్తూ ఉన్నాను అనమాట. తర్వాత మేము కొంచెం ఒక డోనట్ అయితే టేస్ట్ చేసాం, అంటే ఎలా వచ్చిందో చూడాలి కదా. అప్పుడు కొంచెం చప్పగా అనిపించింది వెనకాల, ముందు ఉన్న చాక్లెట్ ఉన్న దగ్గరంతా చాలా బాగుంది, వెనకాలంతా కొంచెం చప్పగా అనిపించింది. అప్పుడు అనిపించింది అరే షుగర్ కోట్ చేయడం మర్చిపోయాను రా అని చెప్పి మళ్ళీ షుగర్ పౌడర్ అయితే చేసి ఇదిగోండి ఇలా పైనంతా మళ్ళీ షుగర్ అయితే కోట్ చేస్తూ ఉన్నాను అనమాట. మొత్తానికి అలా అయినాయండి. 50 అనుకుంటే 30 వచ్చాయి. మా వాడు మొహం మార్చేసాడు, అమ్మ 50 అడిగితే 30 చేసావేంటమ్మా అని. కేజీ పిండికి 30 డోనట్సే వచ్చాయండి, ఈ మాత్రం donuts. సరేలేరా ఏదో ఒకటి ఎంతో కొంత అమ్మరా బాబు అని చెప్పాను నేనైతే. సో ఇంక ఇవన్నీ కూడా ఇలా బాస్కెట్లో పెట్టి పంపించాను. సో అదనమాట ఇంక ఇవాల్టి నా వ్లాగ్, నా బాధ. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో, అంటే రేపు కాదు మళ్ళీ మండే వ్లాగ్లో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.